హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి చూడండి, మా ఆయన గారు అయితే తాటికాయలు ఎవరో ఇచ్చారంటండి చెరువు దగ్గర. అయితే ఇచ్చినప్పుడు చేపలు వల వేయటానికి వెళ్ళినప్పుడు 2 గెలలు అయితే పట్టుకొని వచ్చారు. నైట్ పూట తీసుకొచ్చేసారండి. ఎప్పటి నుంచో అడుగుతున్నాము, అడుగుతుంటే ఇవాళ అయితే తీసుకొచ్చారు. ఇక భోజనం చేయకముందు అయితే తినొచ్చు అని చెప్పి ఇప్పుడే అవన్నీ నేను కోసేస్తాను, మీరు తినేయండి అని చెప్పి తీస్తున్నారనమాట. చూడండి, అవన్నీ కూడా విడిగా తీసేసి కోసేస్తామని చెప్తున్నారు. 2 గెలలు అయితే తీసుకొచ్చారు. మొత్తానికి మాకైతే సరిపోలేదు. మనిషికి వచ్చి 2-3 తాటికాయలు అయితే తిన్నాము, కానీ తిన్నట్టే అనిపించలేదు. అంటే బాగా లేతగా ఉన్నాయి. కొంచెం ముదురుగా ఉంటే కడుపులో నొప్పి వచ్చింది అంటండి. నేనైతే కొంచెం ముదురుగా ఉంటే బాగుండు కదా అన్నాను. మా ఆయనగారు అయితే అట్లా ముదిరిపోయి తింటే కడుపులో నొప్పి వచ్చింది, ముదిరిని తినకూడదు, కొంచెం లేతగా ఉండాయి తినాలన్నమాట. మా అల్లుడు చూడండి, లైక్ చేయండి అని చెప్తున్నాడు. వీడియో స్టార్ట్ చేయటం ఆలస్యం, బాగా మాట్లాడటానికి ప్రయత్నం అయితే చేస్తున్నాడు అనమాట. మీతో ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడు. మేమైతే ఒకటే నవ్వుకుంటున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి అని పక్కన చేస్తున్నాడు. నీ వాయిస్ రాదులేరా అని చెప్పినా వినిపించుకోవట్లేదు అనమాట. వాడి గోల వాడిదే. చూడండి, అవన్నీ కూడా విడదీసేస్తున్నాడు అనమాట. ముందు తాటికాయలు అనేది గెల్లో ఉండాయి, ముందు విడదీసి తర్వాత ఒక్కొక్క కాయ కాడి ఇలా కోస్తారు. చూడండి ఆయన ఎలా కోస్తున్నారు. నాకైతే చేత కాదు అట్లా. కొంతమంది కుదరనప్పుడు ఆ బొడ్డు నీళ్ళు కూడా కోసేసుకుంటారు. కత్తి పెట్టి జాగ్రత్తగా అలా కోసుకోవాలి. చూడండి ఎలా కోస్తున్నారు. తాటి ముంజలు అనేది మనకి ప్రతి సంవత్సరం ఇట్లా ఈ సీజన్లో దొరికే పండు కాబట్టి, అది కాయ తాటి పండు కాబట్టి మనం ఏ సీజన్లో దొరికే ఆ సీజన్లోనే మనం తినాలి. మనకి కావాలన్నప్పుడల్లా దొరకవు కాబట్టి. ఎప్పటి నుంచో అడుగుతుంటే ఇప్పుడు కుదిరిందనమాట. నేను ప్లేట్లో విడిగా తీస్తారేమోనని ప్లేట్ తీసుకొచ్చాను. బాగా లేతగా ఉండటం వల్ల పగిలిపోతుంది, తీయటం కుదరదు. మీరు ఏలు పెట్టి పొడుచుకొని ఇలా తినాలని చెప్పి చూస్తుంటాడు. మా మేనల్లుడు ఎలా తింటున్నాడో, ఇలా తినాలత్తా అని చెప్తున్నాడు అనమాట. ఆల్రెడీ తినున్నారు కాబట్టి తినే వాళ్ళకి తెలిసిపోయిద్ది. కొంతమందికి నోటి నిండా అట్లా అయిపోకుండా నేనైతే స్పూన్ తీసుకున్నానండి, నాకు కుదరలేదు.
ఇంకా కోస్తున్నారు, కోసే కోస్తా ఉంటే తినే తింటా ఉన్నారు. మా మామగారు కూడా కూర్చొని ఉన్నారనమాట. అందరూ స్నానం చేసి ఇక భోజనానికి వెళ్దాం అనే టయానికి ఈయన అయితే తాటికాయలు తీసుకొచ్చారు. ఇక అవి కూడా తినిద్దాం అని చెప్పి కూర్చున్నాం. తలాకు 2 కాయలు అయితే వచ్చినాయి. చీకట్లో కూర్చొని ఉంది మా మామగారు. బాగా లేతకాయలండి. ఎండాకాలంలో ఇది బాగా ఫేమస్ అన్నమాట. ఈ కాయలు, ఈ తాటి ముంజలు అనేవి రోడ్డు సైడ్ అమ్మటి ఇలాగ తీసి అమ్ముతుంటారు. సిటీలో అయితే మూడు ముంజులు వచ్చి 20 రూపాయలు అలాగ అమ్ముతారండి. ఇవి మనం బయట కొనుక్కొని తింటే దాని విలువ అనేది మనకు తెలిసిద్ది. కాబట్టి మనకి ఇట్లా చెట్లు ఉన్నప్పుడు, మనకి ఇలా దొరికినప్పుడు మాత్రం మనం ఇష్టంగా చాలా తింటాం అన్నమాట. నేను వెళ్ళానండి, నేను కూడా 2 కాయలు తిందామని అయితే వెళ్ళాను. ఇంకా స్నానాలు అయితే చేయలేదు, పిల్లలు మాత్రం చేశారు. ఇక ఇవి తెచ్చేసరికి ఒక్కసారి తినేసి స్నానం చేయొచ్చు అనే ఉద్దేశంతో అయితే ముందు వీటి పని పడుతున్నాం అనమాట. మనిషికి 2 కాయలు అలా వచ్చినాయి. చీకట్లోనే కూర్చొని తింటా ఉన్నాము. నవ్వుతు, నువ్వు స్పూన్ తెచ్చుకున్న స్పూన్తో ఎలా తింటావు అని మా ఆయనగారు అంటున్నారు. నేను అందుకే నవ్వుతు, ఇక నాకు తినటం రాదులే, నువ్వు మామూలుగా నోటి నిండా అయిపోద్ది, నాకు అలా తినటం రాదని స్పూన్ తీసుకొని ట్రై చేస్తున్నాను అనమాట. కానీ రావట్లేదు, నీళ్ళు స్పూన్కి రావు కదా, తర్వాత అయినా తాగాలి. అందుకనైతే ముందు బెజ్జం పెట్టేసేసి అందులో ఉన్న వాటర్ తాగేసేసి తర్వాత స్పూన్తో తీసుకొని తింటున్నాను నేను. అలా తినకూడదు, ఇలా తినాలని అయితే మా ఆయన చెప్తున్నారు. నేను కూడా ట్రై చేస్తున్నాను అనమాట. కొంచెం కష్టమేనండి అలా తినటం, ఎందుకంటే మనకి చిన్నపిల్లల్లాగా ఇలా మొత్తం అయిపోయిద్ది అనమాట. మా మామగారు కూడా 2 కాయల దాకా తినేసింది. నేను తింటున్నానని చెప్పి మా అల్లుడు కూడా స్పూన్ ఒకటి తీసుకున్నాడు. స్పూన్తో కొంచెంసేపు, చేతితో కొంచెంసేపు, ఏదో రకంగా 2 కాయలు తింటాక చాలా కష్టపడుతున్నాం అనమాట మేము. చూడండి మా ఆయన గారు అయితే ఎలా తింటున్నారు, ఇలా తినాలి ఏంటో స్పూన్లు గంటలు తెచ్చుకున్నారేంటి మీరు, తినటం చేతగాని వాళ్ళకి కాయలు తెస్తే మీరు ఇలాగే ఉండిద్ది అని అంటున్నారనమాట. నేనైతే తింటాం కానీ ఇలాగ అంటే బాగా లేతగా ఉన్నాయి అని చెప్పి నేనైతే స్పూన్ తీసుకున్నాను. అవసరం లేదు స్పూన్ ఎట్ట తినేసి అని చెప్తున్నారు.
మా అల్లుడు గారు అయితే తినేసారు. 2-3 కాయలు అయితే వరుస కూర్చొని తినేసేసాడు. నీకు తింటాం రావట్లేదు, చక్కగా ఇలా ఒలుచుకొని తినేయొచ్చుగా చేత్తో అనేసి చెప్తే వచ్చేసిద్ది. ఏంటో దాన్ని బ్రతిలాడుతున్నారు ఏంటని చెప్పి తిని చూపిస్తున్నాడు అలా తినాలని. మాకైతే వీడియో తీసేటప్పుడే నవ్వు వచ్చేసింది. అయిపోయింది కాయ, ఒక్క నిమిషం కూడా పట్టలేదు తినటానికి. ఇక అంతా కూడా తినేసామండి, అయిపోయింది. అంతా కూడా ఎత్తేస్తున్నాను అనమాట. ఇక చూడండి గుమ్మం అంతా చేసేసారు. మొత్తం ఎంత క్లీన్ చేసేసుకొని నీట్గా స్నానాలు చేసి అయితే ఇక ఆపేసాము ఇక అంతా కూడా. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్.